Hey guys, welcome back to our channel venya's story. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు ఇటు వ్లాగ్ అనమాట, లాస్ట్ ఫ్రైడే. సో మనకు ముందు రోజు అమావాస్య అంతా అయిపోయింది కదా. సో ఫ్రైడే రోజు పూజ కోసం అయితే నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ముందు రోజే ఇల్లు అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో తర్వాత వచ్చేసి నేను పూజ సామాన్లు, దేవుడి పట్టాలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రైడే రోజు పూజ కోసం అయితే నేను ప్రసాదం కింద అయితే నేను సేమియా అలాగే సగ్గుబియ్యం వేసి పాయసం చేస్తున్నాను. ఇది మార్నింగ్ పూజ కోసం అనమాట. సో అలాగే వచ్చేసి ఇంకా నేను మీన్వైల్ ప్రసాదంతో పాటు ఇంకా పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేను రెడీ చేసుకుంటున్నాను కలశం పెట్టడానికి. సో ఎవ్రీ ఫ్రైడే నేను కలశం అయితే పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు నవరాత్రులు కాబట్టి ఇంకా స్పెషల్గా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అందుకే కొంచెం లేట్ అయితే అయిందనమాట. ఫస్ట్ వచ్చేసి నేను నైట్ అన్నీ తెప్పించుకున్నాను, ఆకులు, పువ్వులు, కొబ్బరికాయ అలా కావాల్సినవన్నీ కూడా. సో మనము తమలపాకులు లేదంటే మామిడాకులు అయినా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను తమలపాకులు యూస్ చేసుకున్నాను కలశం కోసము. అలాగే 5 పోగుల వైట్ కలర్ దారం తీసుకొని 5 పోగులు వేసుకొని దానికి పసుపు రాసుకొని పక్కన పెట్టుకోవాలి. తమలపాకులు కూడా మనం నీట్గా ఉండాలన్నమాట. నీట్గా వాష్ చేసుకొని వాటికి ఎలాంటి బొక్కలు అంటే హోల్స్ ఏమీ ఉండకుండా నీట్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ ఒక లీఫ్ తీసుకొని తమలపాకు ఒకటి తీసుకొని ఇలా చుట్టుకొని దానికి ఉన్న తొడెం తీసేసుకొని మనం ముందుగా దారం వేసుకున్నాం కదా, 5 పోగులు వేసి పసుపు రాసింది, దానికి ఇది చుట్టేసుకోవాలన్నమాట. ముడి వేసుకోవాలి తమలపాకుకి, ఎందుకంటే ఇది కలశం చెంబుకి కట్టుకోవాలన్నమాట. సో మనం కలశం పెట్టుకుంటునేటప్పుడు ఎలాంటి తప్పులు కూడా లేకుండా చూసుకోవాలి. సో నేను కూడా ఇవి ఒక వీడియోస్లో చూసే చేస్తున్నాను. అలాగే కావాల్సిన పూలు అవి కూడా దగ్గర పెట్టుకోండి. అన్నీ మనం కలశానికి కావాల్సినవి పక్కనే పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తమలపాకులు 5 అంటే మనకి ఎలాంటి హోల్స్ కానివ్వండి, పాడైన ఆకులు కాకుండా మనకి కరెక్ట్గా ఉండే ఆకులు మాత్రమే తీసుకోవాలి పూజకి. సో వాటికి కూడా గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. సో అన్ని ఆకులకి 5 ఆకులు తీసుకుంటున్నాను. ఇక్కడ 5 ఆకులే తీసుకోవాలి మనము. తమలపాకుల ప్లేస్లో మీరు మామిడాకులైనా తీసుకోవచ్చు, బట్ వాటికి కూడా నీట్గా క్లీన్ చేసుకొని గంధం అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇవన్నీ చేయడానికి నాకు 1 to 2 hours అయితే పడుతుంది అనమాట ఈజీగా. పూజా సామాన్లు పటాలు అయితే నేను నైటే అన్నిటిని తుడిచేసి క్లీన్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను, గంధం బొట్లు. ఇప్పుడు ఒక క్లాత్ కూడా పెట్టుకున్నాను అనమాట, హ్యాండ్ తుడుచుకోవడానికి ఉంటుందని చెప్పేసి. ఇక్కడ తమలపాకులు అన్నిటికి కూడా మనము పక్కన పెట్టుకున్నాము. సో కలశం చెంబుకైతే నైటే నేను క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ పెట్టుకున్నాను. పసుపు ఫుల్గా ఎక్కడ కూడా మనకి పొడ లేకుండా రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనం ముందుగా దారం తమలపాకుకి దారం కట్టి పెట్టాం కదా, దాన్ని కలశం చెంబుకైతే కట్టేసుకోవాలన్నమాట. దానికి కూడా మనం తమలపాకుకి గంధం అలాగే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కలశం చెంబులో మంచి నీళ్ళు అనమాట, వాడని నీళ్ళు తీసుకొని నిండుగా పోసుకోవాలి నీళ్ళు. సో తర్వాత వచ్చేసి దాంట్లో కొంచెం గంధం పౌడరు, అలాగే పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకోవాలి. మీ దగ్గర కుబేర కుంకుమ లేదంటే ఎలాంటి కొంచెం స్మెల్ వచ్చే దేవుడికి ఇష్టమైనవి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి ఇంకా తర్వాత అందులో బట్టి కొంతమంది వక్కలు అలాగే పసుపు కొమ్ములు కూడా వేసుకుంటారు కలశం చెంబులో.
ఎవరి ఆచారాన్ని ఎవరి విధాన్ని
నేను ఇక్కడైతే ఏం వేయట్లేదు, పచ్చకర్పూరం మాత్రం వేస్తున్నాను, వాసన బాగా వస్తుందన్నమాట. సో తర్వాత వచ్చేసి మనం ఇక్కడైతే ఒక 1 రూపీ కాయిన్ కూడా వేసుకోవాలి కలశం చెంబులో. మన దగ్గర ఒకవేళ గోల్డ్, కాపర్ లేదంటే సిల్వర్ కాయిన్స్ ఉన్నా అవి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే నార్మల్ 1 రూపీ కాయిన్ వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకోవాలి. ఇక్కడ ఇత్తడి ప్లేట్ కానివ్వండి, వెండి ప్లేట్ కానీ, ఇలా మనకి తోచింది మనం తీసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో 5 పిరికెళ్ళు బియ్యం వేసుకోవాలి. అంటే వాడని బియ్యం వేసుకోవాలి. అంటే మనకి పీరియడ్స్ అలా వచ్చినప్పుడు యూజ్ చేయకుండా పక్కన పెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. ఆ బియ్యం మీద కూడా కొంచెం పసుపు, కొంచెం గంధం, అలాగే కొంచెం కుంకుమ అనేది వేసుకోవాలన్నమాట. సో వేసుకొని మనం నీట్గా దాన్ని సర్దుకొని అప్పుడు దాని మీద కలశం చెంబు అనేది పెట్టుకోవాలి. ఒక్కసారి మనం కలశం చెంబుని పెట్టాక ఇది ఎవ్రీడే అలా కదపకూడదు అనమాట. ఫ్రైడే పెట్టుకుంటే మనం ఫ్రైడే కానీ ట్యూస్డే కానీ వీటిని మళ్ళీ పెట్టుకోవచ్చు. సో ఒక కొబ్బరికాయను కూడా మనం తెచ్చుకొని పీచు పైన తీసేసుకొని నీట్గా వాష్ చేసుకొని పసుపు పొడి లేకుండా పసుపు కుంకుమ పెట్టుకోవాలి. ఇందాకే ముందుగా మనము గంధం బొట్టులతో పసుపు ఆకుల్ని పెట్టుకున్నాం కదా, వాటిని కూడా కలశం చెంబులో అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరికాయని చూపించాను కదా, పసుపు కుంకుమ బొట్టులు పెట్టింది, అది కూడా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే దీన్ని ఒకవేళ మీరు ఫ్రైడే కలశం పెట్టుకోవాలనుకుంటే థర్స్డేని అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ తెచ్చుకొని సామాన్లు పెట్టుకోండి. ఒకవేళ ట్యూస్డే పెట్టుకోవాలంటే మండేని అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా తెచ్చుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మనము అప్పుడు మనకి నెక్స్ట్ డేకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది, అంటే హడావిడి లేకుండా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి కొత్త జాకెట్ ముక్క, బ్లౌజ్ పీస్ అనమాట. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు, బ్లాక్ తప్ప. నేను ఇక్కడ మెరూన్ కలర్, రెడ్డిష్ మెరూన్ తీసుకున్నాను. అలాగే అమ్మవారికి వేయాలనుకున్న జ్యువెలరీ అనమాట. ఇవి నేను యూజ్ చేయను, జస్ట్ అమ్మవారికి మాత్రమే వేస్తాను. మీరు డైరెక్ట్గా ఇలా కలశం కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ అమ్మవారికి మాత్రమే యూజ్ చేస్తాను ఎవ్రీ ఫ్రైడే. నాకు నచ్చిన విధంగా, నాకు ఇష్టంగా ఉండే విధంగా నేను అమ్మవారి ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది నాకు నచ్చిన విధంగా ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలాగా ఫోల్డ్ చేసి పెడతాను అనమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఒక్కొక్కసారి కొబ్బరికాయ పైన పెడతాను, ఒక్కొక్కసారి శారీ లాగా రేప్ చేస్తాను, ఒక్కొక్కసారి జస్ట్ ఇలా వేసేస్తాను. సో అది మన ఇష్టాన్ని బట్టి, మన ఇష్టం అది. మనం ఎంత క్రియేటివ్గా ఆలోచించుకొని ఎంత మనశ్శాంతిగా మనకు మనసుకు నచ్చినట్టు అమ్మవారిని అలంకరించుకుంటే అది మనకు మంచిది. అలాగే హడావిడి చేసుకొని వాళ్ళు అలా చేశారు వీళ్ళు అలా చేశారని ఎప్పుడూ చేయకూడదు. మనకు ఉన్న దాంట్లో ప్రశాంతంగా హడావిడి లేకుండా మనకు తగిన స్తోమతను బట్టినే చేసుకోవాలి. వాళ్ళు ఇంత వేశారు అంత వేశారని అట్లా పోకూడదు ఎప్పుడూ కూడా. మనకు తగ్గట్టు అమ్మ ఇస్తున్న దాన్ని బట్టి మనం చేసుకోవాలి. అమ్మ ఎప్పుడు మంచిగా చేస్తుంది మనకి.
నాకు ఇలా అమ్మవారిని అలంకరించడం అంటే చాలా ఇష్టం. మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఇలా నేను చూపిస్తున్నాను కదా, డైరెక్ట్గా కొబ్బరికాయకైనా అమ్మవారి ఫేస్ పెట్టుకొని ఏదో ఒక చిన్న జ్యువెలరీ వేసుకొని అయినా లేదంటే వేయకపోయినా వస్త్రం వేసి మనము అమ్మవారిని కూర్చోపెట్టుకోవచ్చు కలశం రూపంలో. లేకపోతే ఇలా బ్లౌజ్ పీస్ని కూడా మనం డిఫరెంట్గా ఫోల్డ్ చేసుకొని, అంటే మనకు ఇష్టం వచ్చినట్టు మనకు మనశ్శాంతి ఎలా దొరుకుతుందో అలా చేసుకోవాలన్నమాట. అంతేకాని పక్కన వాళ్ళు చేస్తున్నారు కదా అని ఎప్పుడూ చేయకూడదు. సో ఇప్పుడు నవరాత్రులు కాబట్టి నేను కొంచెం స్పెషల్గా శారీ లాగా డ్రేప్ చేశాను. ఇలా డ్రేప్ చేసుకున్న తర్వాత అమ్మవారి ఫేస్ అనేది స్టిక్ చేయడానికి ఇలా టేప్ తీసుకొని అటు ఇటు అంటించుకొని స్టిక్ చేస్తున్నాను. అంటే దారం అది ఎలా కట్టాలో నాకు అంత ఐడియా లేదు. సో అందుకని చెప్పేసి సింపుల్గా ఇలా స్టిక్ చేసేస్తున్నాను. సో మీకు ఏమైనా తెలిస్తే నాకు కమెంట్ చేసి చెప్పండి. ఏమైనా తప్పులు చేసినా కూడా చెప్పండి నాకు. అంటే నాకు తెలిసినంత వరకు నేను చేస్తున్నాను, నాకు అన్నీ తెలుసు అని చెప్పట్లేదు. ఇలా ఫోల్డ్ చేసుకుని అమ్మవారిని అయితే పెట్టుకుంటున్నాను. సో ఇదే ఫేస్ అని నేను యూజ్ చేస్తానండి. సో బ్లౌజ్ పీస్ తర్వాత ఏం చేయాలనేది ఇంకొక వీడియోలో అయితే చెప్తాను నేను. సో ఇక్కడ వచ్చేసి మన స్తోమతను బట్టి ప్రసాదాలు కూడా చేసుకోవచ్చు. సో పూలు పసుపు మనం ఎంత ప్రశాంతంగా చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్. అంతేకాని హడావిడి చేసి చేసుకున్నది కాదు, మనం భక్తితో భక్తి శ్రద్ధలతో చేసేదే ఇంపార్టెంట్. ఇక్కడ వచ్చేసి ముత్యాల చోకర్ వేస్తున్నాను, ముత్యాల దండ అనమాట. మీరు ముత్యాలు ఇస్తే కంపల్సరీ చాలా బాగుంటుంది అమ్మకి. అలాగే నా దగ్గర ఉన్న జ్యువెలరీ పెట్టి చూసుకుంటున్నాను, ఏవి బాగుంటే అవి వేద్దామని చెప్పేసి. ఒక్కొక్కటి అమ్మవారికే కదా ఎప్పుడు వేస్తాను, ఒక్కోసారి ఒకటే వేస్తాను, ఒక్కోసారి హెవీగా వేస్తాను. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి కొంచెం స్పెషల్గానే అలంకరిస్తున్నాను. సో నా దేవుడు ఎంత బాగున్నాడో మీరే చెప్పండి. ఇది మార్నింగ్ టైంలో నాకు 1 to 2 hours అయితే ఈజీగా పడుతుంది, అన్నీ క్లీన్ చేసుకొని అలంకరణ చేసుకొని ప్రసాదాలు చేసుకునేసరికి. సో కొంచెం టైం అయితే తీసుకుంటుంది, బట్ మనశ్శాంతిగా ఉంటుంది, మనసుకు ప్రశాంతత ఇస్తుంది. నాకు అమ్మని చూస్తే ఎంతో ప్రశాంతంగా ఒళ్ళంతా పులకరించిపోతుంది అనమాట. అంత ఇష్టం నాకు ఇలా అలంకరించడం అంటే. సో నేనేమన్నా తప్పులు చేస్తే మీరు కమెంట్ చేసి చెప్పండి, నేను వాటిని సరిదిద్దుకుంటాను. సో ప్రసాదం కూడా అయిపోయిందనమాట. నేను వీడియో అనేది క్లిప్ మిస్ అయిపోయింది. ఇక్కడ అలంకరించేసుకుంటున్నాను అన్నీ. సో నవరాత్రులు అంటూ నేనేం చేయట్లేదు, జస్ట్ వీలైన రోజుల్లో పూజలు చేసుకుంటున్నాను, మార్నింగ్ అలాగే ఈవినింగ్. ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ అయినా చేస్తున్నాను. అంటే ఇక పీరియడ్స్ టైం అనమాట నాకు, అందుకే నేను ఇట్లా నవరాత్రులని ఏం పెట్టుకోలేదు. సో కుదరదు కాబట్టి నేను వీలైన రోజుల్లో అయితే అమ్మకు పూజించుకుంటున్నాను అనమాట. నాకు ఉన్న దాంట్లో తగిన దాంట్లో నేను నాకు తగ్గట్టు పూజించుకుంటున్నాను.
నేను ఇక్కడ వచ్చి అమ్మకి 2 ముత్యాల హారాలు, ఒక లక్ష్మీ హారం వేసి అలాగే బుట్టకమ్మలు పెట్టి అలంకరించుకున్నాను. మీరు కలశంకైతే ఈ వెండి కానివ్వండి, ఇత్తడి కానీ రాగి చెంబు వాడుకోవచ్చు. స్టీల్ చెంబు అయితే కలశం పెట్టుకోవడానికి పనికిరాదు. సో తమలపాకులు కానీ మామిడాకులు కానీ వాడుకోవచ్చు అనమాట కలశం చెంబులో. సో ఇదన్నమాట కలశం ఎలా పెట్టుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను నాకు తెలిసినంత వరకు. సో ప్రసాదం కూడా రెడీ అయిపోయిందనమాట నేను అమ్మని రెడీ చేసేసరికి. సో ఇక్కడ ఏంటి అంటే నాకు కొంచెం టైం తీసుకుంటుంది. నేను ఇక్కడ కింద కూర్చొని చేశానండి. నాకు దేవుడు గది అనేది కొంచెం పైకి ఉంటుందన్నమాట. అక్కడ నించొని చేయలేము కదా అమ్మకి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నవరాత్రులు కూడా అందుకే ఈ 9 రోజులు నాకు కుదిరితే అమ్మని దుర్గామాత లాగా పూజించుకొని చేస్తున్నాను అనమాట పూజ. అమ్మలోనే దుర్గామాతను కూడా చూసుకొని మనం పూజ అనేది చేసుకోవచ్చు. మన దగ్గర దుర్గాదేవి ఫోటో కానివ్వండి, శిల్పం అంటే రూపు అలాంటివి ఏమీ లేకపోయినా మనము లక్ష్మీదేవిలోనే అమ్మని కూడా చూసుకొని పూజ చేసుకోవచ్చంట. ఎందుకంటే నవరాత్రుల్లో ఒక్కరోజు లక్ష్మీదేవి రూపంలో కూడా మనము అమ్మని పూజిస్తాం కాబట్టి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పూజ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే పువ్వులు అవన్నీ పెట్టుకొని అలంకరించుకుంటున్నాను. అంటే అగరబత్తి నేను ముందే వెలిగించేసాను అనమాట దీపం ముట్టేదానికి. సో కొంచెం సువాసన భరితంగా ఉంటుంది కదా, అందుకని చెప్పి ముందే వెలిగించి పెట్టాను అట్లా ఊరికే. సో ఇక్కడైతే పువ్వులు, పుష్పాలు, అలాగే నా దగ్గర ఉండే ఆకులు అలాంటివన్నీ కూడా పెట్టాను. ఇక్కడ దీపం అనేది అష్టలక్ష్మి దీపం పెట్టుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి ఫ్రైడే కాబట్టి. సో సింపుల్గా అయిపోయిందనమాట మార్నింగ్ పూజ అయితే. లేట్ అయింది కదా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా 12 అయిపోయింది నేను పూజ చేసేసరికి. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను. సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందరూ బాగుండాలి, నేను కూడా అందులో ఉండాలి అని. సో ఈవినింగ్ వచ్చేసి ఇలా టీవీలో అయితే అమ్మవారి సాంగ్స్ పెట్టుకొని దుర్గామాతవి ఇలా ఈవినింగ్ సింపుల్గా పూజ చేసేసాను అనమాట. ఫ్రూట్స్ అవి పెట్టుకొనేసి చేశాను పూజ అయితే. ఇంకా నేనేమి ప్రసాదం చేయలేదు. సో ఇక్కడ నేను వాడే ఆయిల్ కూడా 5 టైప్స్ ఆఫ్ ఆయిల్ కలిపి ఉండే ఆయిల్ అనమాట. దాంతో పూజ చేస్తే చాలా శ్రేష్టం అంట. సో ఇది మనకి డీమార్ట్లో కానీ ఎక్కడైనా అవైలబిలిటీలో ఉంటుంది, తీసుకొని దాంతో చేయడానికి వీలైతే చేయండి. ఇంకా ఆవు నెయ్యితో కూడా చేస్తే అమ్మకు చాలా ఇష్టం అంట ఈ నవరాత్రుల్లో. ఇక్కడైతే అగరబత్తితో నేను దీపం వెలిగించేస్తున్నాను సాయంత్రం వేళ. సో తర్వాత వచ్చేసి నేను నాకు వచ్చిన అష్టోత్తరాలు, మంత్రాలు అవి చదువుకొని మంత్రాలు అలాగే టీవీలో పాటలు అయితే పెట్టుకున్నాను. నవదుర్గ పాటలు అన్నీ పెట్టుకొని మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఒక నిమ్మకాయ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా శుభ్రపరచుకొని దానికి కుంకుమ అలాగే గంధం బొట్లు పెట్టుకోవాలి. ఇది అమ్మ దగ్గర పెట్టుకొని 9 రోజులు మనము పూజ చేసుకోవచ్చు. లేకపోతే ఎన్ని డేస్ కుదిరితే అన్ని రోజులు పూజ చేసుకున్న తర్వాత నిమ్మకాయని మన కబోర్డ్లో కానీ బీరువాలో లేదంటే మనము ఏమైనా వ్యాపారం చేస్తుంటే అక్కడ కానీ పెట్టుకుంటే మనకు మంచి లాభాలు అలాగే కలిసి వస్తుందని నమ్మకం అన్నమాట. సో ఇది చేసుకోవచ్చు ఎవరైనా కావాలనుకుంటే. తర్వాత నేను ఇక్కడ వచ్చేసి కుంకుమ, పువ్వులు, అలాగే గంధం, అక్షింతలు, అలాగే ఇంకా వేరే చిట్టి గాజులు అట్లా ఉంటాయి కదా అమ్మవారికి ఇష్టమైన వాటి అన్నిటితో అయితే ఇక్కడ అష్టోత్తరం అలాగే అన్ని పూజ చేసుకుంటున్నాను అనమాట. అన్నిటితో నాకు వచ్చినవి నేను చదువుకుంటున్నాను, లేకపోతే టీవీలో కానీ ఫోన్లో కానీ చూసి చదువుతాను, లేదంటే వింటూ పూజ అయితే చేస్తానన్నమాట. ఈ పూజ అంతా చేసుకునేదానికి కూడా నాకు 1 అవర్ దాకా పట్టింది. బట్ అంతే మనశ్శాంతిగా పీస్ఫుల్గా ఉందన్నమాట నాకు పూజ చేస్తున్నంతసేపు కూడా అమ్మవారిని చూస్తూ మంచిగా నాకు అమ్మ వచ్చి ఇంట్లోనే కూర్చున్నట్లు అనిపించింది. అంత మనశ్శాంతిగా ఉందన్నమాట పూజ చేస్తుంటే. మనకు వీలున్నంత వరకు అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకుంటే చాలా మంచిది. రాని వాళ్ళు మనకు ఫోన్లో అయినా పెట్టుకొని పూజ చేసుకున్నా సరిపోతుంది, తప్పేమీ లేదండి. మనకు రానప్పుడు ఏదో ఒక మార్గంతో చేసుకోవచ్చు, తప్పేమీ కాదు. అమ్మకి ఇలా పూజ చేయటం నాకు ఎంతో మనశ్శాంతిగా అనిపించింది అనమాట. సో నాకు తెలిసినంత వరకు చేసుకున్నాను పూజలు. వీటిల్లో తప్పులు ఏమన్నా ఉంటే చెప్పండి, పర్లేదు, నేను వాటిని సరిదిద్దుకుంటాను. నాకు వచ్చినంత ఉన్నంతలో నాకు వీలైనంత వరకు పూజనైతే మంచిగానే చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఇయర్ నాకు కుదరక కొన్ని డేస్ చేయగలుగుతానేమో అనిపిస్తుంది. సో అన్ని డేస్ చేయాలి అని ఉంది, కానీ నేను చేయలేను, ఎందుకంటే నాకు కుదరదన్నమాట. సో అట్లీస్ట్ అందరూ మంచిగా చేసుకోవాలి, అందరూ మంచిగా ఉండాలా, నేను కూడా అందులో ఉండాలి అని కోరుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి నా అష్టోత్తరాలన్నీ చదువుకున్న తర్వాత పూజ అయితే అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి అమ్మకు హారతి అయితే ఇస్తున్నాను ఇక్కడ. సో హారతి, కర్పూరం, అలాగే అగరబత్తులు, ధూపం వేసి పూజనైతే ముగించాలి. సో పూజ చేసే ముందు కూడా మనము గంగాజలం కానీ పసుపు నీళ్ళు కానీ ఇల్లు మొత్తం చల్లుకొని శుభ్రపరచుకోవాలన్నమాట. ఇంకొక విషయం ఏంటి అంటే మనం మాప్ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం కల్లుప్పు కానీ పసుపు రెండు మిక్స్ చేసి కూడా మాప్ వేస్తే చాలా మంచిది. సో ఇలా అగరబత్తి అన్నీ వెలిగించిన తర్వాత అమ్మకు మొక్కుకునేసానమాట. మనస్ఫూర్తిగా అమ్మకు దండం పెట్టేసుకుంటానమాట. అందరూ బాగుండాలి, నా కోరికలు అన్నీ చెప్పుకున్నాను, అందరూ బాగుండాలి, నేను బాగుండాలని కూడా కోరుకున్నాను. సో ఇలాంటి వీడియోస్ కనుక కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కమెంట్ కూడా చేయండి. మీకైతే అమ్మని క్లియర్గా చూపిస్తాను, ఎలా ఉందని కూడా చెప్పండి కమెంట్ చేసి. సో నేనైతే పాటలు వింటూనే ఉన్నాను అనమాట, చాలా మనశ్శాంతిగా అనిపించింది. ఇప్పుడు వచ్చేసి అమ్మకు మొక్కుకునేస్తున్నాను. అగరబత్తి అనేది నేను గుమ్మానికి కూడా మంచిగా పూజ చేసుకుంటాను అనమాట. అగరబత్తి ఎప్పుడైనా గుమ్మ కూడా గడప దేవతకు కూడా మనము హారతి అన్నీ ఇవ్వాలన్నమాట.
పూజ చేస్తుంటే ఆ దుర్గామాత వచ్చి ఇంట్లోనే కూర్చున్నట్లు అనిపించింది నాకు. అంత బాగా అనిపించింది, ఎంత కలగా అనిపించింది. ఇక్కడ హారతి అయితే ఇచ్చేస్తున్నాను. నాతో పాటు మీరందరూ కూడా అమ్మని మొక్కేసుకోండి. సో మీ అందరికి కూడా బాగుండాలి, నేను బాగుండాలి. సో చూడండి అమ్మ ఎలా ఉంది అనేసి కమెంట్ చేయండి. ఇప్పుడైతే ధూపం వేస్తున్నాను. మనము ఈ నవరాత్రుల్లో ధూపం వేయటం చాలా ఇంపార్టెంట్. అది కూడా అమ్మకు చాలా ఇష్టం అంట. ఫ్రైడే, ట్యూస్డేలు, సండేలు కూడా మంచిగా ధూపం అనేది వేసుకోవాలి. ఆ దీపపు కాంతుల్లో అమ్మ వచ్చి మన ఇంట్లోనే కూర్చున్నట్లు అనిపిస్తుంది నాకు. ఎంతో కలగా ఎంతో బాగుంది. ఆ చీకటి వెలుగుల్లో దీపపు కాంతుల్లో అమ్మవారు ఎంతో చక్కగా ఎంతో కలగా ఉన్నారు కదా. మీరు కూడా ఎలా ఉన్నారో చెప్పండి అమ్మవారు. సో కమెంట్ చేసి. అలాగే ధూపం అనేది ఇల్లు మొత్తం కూడా వేస్తాను. సో ఈ వ్లాగ్ అయితే అంతే అండి. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీట్ అవుతాం. బాయ్.